Hi friends, welcome to our channel Divya's Kitchen. ఇవాళ మనం చాలా సింపుల్గా ఇంట్లో అందరికీ నచ్చే ఒక ట్రెడిషనల్ స్వీట్ సున్నుండలను చేయబోతున్నాం. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక ప్యాన్ని వేడి చేయండి. ఇందులో ఒక కప్పు మినపప్పుని వేసి తక్కువ మంటపై నెమ్మదిగా వేయించండి. ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తానండి. మంట తక్కువగా ఉంటే పప్పు లోపల వరకు బాగా వేగుతుంది, స్మెల్ కూడా బయటికి వస్తుంది. ఫస్ట్ తెల్లగా ఉన్న పప్పు కొద్ది కొద్దిగా లైట్గా గోల్డెన్ కలర్లోకి మారుతుంది. ఇప్పుడు ఈ పప్పును ఒక ప్లేట్లోకి తీసి పూర్తిగా చల్లారనివ్వ. తరువాత అదే ప్యాన్లో ఒక కప్పు బియ్యం వేసుకోండి. బియ్యం వేయించేటప్పుడు మంట మళ్ళీ తక్కువగా ఉంచాలి. బియ్యం కొద్దిసేపటికి మంచిగా రోస్ట్ అవుతుంది, వాసన కూడా మారుతుంది. అది అప్పుడు తీసేయండి. ఎక్కువగా వేగిస్తే రుచి కూడా చేదుగా ఉంటుంది. కాబట్టి గోల్డెన్ కలర్లోకి రాగానే ఆపేయండి. రోస్ట్ చేసిన బియ్యాన్ని కూడా చల్లారనివ్వండి. ఇప్పుడు చల్లారిన పప్పుని బియ్యంను మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకుందాం. ఇలా కొంచెం కొంచెం పొడి చేసుకుంటూ జల్లెడ పట్టుకోవాలి. మిగతా వాటివి కూడా చూపించే విధంగా మిక్సీ పట్టుకుంటూ జల్లెడ పట్టుకోవాలి. ఇలా జల్లెడ పట్టుకోవడం వల్ల పొడి చాలా స్మూత్గా ఉంటుంది, లడ్డూలు మంచిగా స్మూత్గా ఉంటాయి. అదేవిధంగా ఒక కప్పు షుగర్ని కూడా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పప్పు బియ్యం పొడిలో షుగర్ పొడి వేసి బాగా కలపండి. షుగర్ పొడి బదులుగా గ్రాన్యులేటెడ్ షుగర్ని వాడినా పర్వాలేదు, కానీ పౌడర్ షుగర్ వాడితే లడ్డూలు బాగా బైండ్ అవుతాయి, తినడానికి కూడా స్మూత్గా ఉంటాయి. ఇప్పుడు వేరే బౌల్లో 3-4 స్పూన్ల నెయ్యిని వేడి చేసుకోండి. చాలా వేడిగా కాకుండా కేవలం వేడి అయ్యేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఈ వేడి నెయ్యిని పొడిలో కొంచెం కొంచెం పోసుకుంటూ చేతితో మిక్స్ చేయండి. స్పూన్తో కాకుండా చేతులతోనే చేస్తే లడ్డు మంచిగా వస్తుంది. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసుకొని చిన్న చిన్నగా తీసుకొని గుండ్రంగా లడ్డూలను చేసుకోవాలి. ఇవి పిల్లలకు బాగా నచ్చుతాయి. ఇవి పిండి వేడిగా ఉన్నప్పుడే చేసుకుంటే లడ్డూలు మంచిగా వస్తాయి. అలా నెయ్యి వేసుకొని సున్నుండలని కలుపుతూ ఉంటే స్మెల్ బాగా వస్తుందండి. ఇవిగో అండి మన ఇంటి ట్రెడిషనల్ రైస్ షుగర్ పప్పుతో సున్నుండలు రెడీ అయ్యాయి.
చేయటానికి చాలా సింపుల్. ఇవి పిల్లల నుంచి పెద్దల వరకు హెల్త్కి చాలా మంచిదండి. ఒకసారి ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా ఇలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీలు కావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.